నమస్కారం, BhaktiOne ప్రేక్షకులకి స్వాగతం. మనతో పాటు ప్రముఖ జ్యోతిష విశారద Dr Venugopal గారు ఉన్నారు. సూర్యగ్రహణం గురించి ఎన్నెన్నో వార్తలు, వాస్తవాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సూర్యగ్రహణం అంటున్నారు, ఎప్పుడు రాబోతుంది సార్?
మనకి ఈ భాద్రపద మాసంలో 2 గ్రహణాలు రావడం జరిగిందమ్మా. 7వ తారీఖున పౌర్ణమి రోజు చంద్రగ్రహణం గురించి మాట్లాడుకున్నాం. అది కొద్ది సంపూర్ణ చంద్రగ్రహణమే వచ్చింది. ఈ భాద్రపద మాసంలో అంటే మనకు ఈ సెప్టెంబర్ మాసం 21వ తారీఖున అమావాస్య రోజు సూర్యగ్రహణం వస్తుంది. మనం ఇదివరకు ఒకసారి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. చంద్రగ్రహణాలన్నీ పౌర్ణమి రోజు వస్తాయి, అలాగే సూర్యగ్రహణాలన్నీ అమావాస్య రోజు వస్తాయి.
అవును.
మరి 21వ తారీఖు అమావాస్య ఉంది. కాకపోతే ఇది Mahalaya Amavasya.
అంటే
మామూలు అమావాస్యల కంటే కాస్త ప్రత్యేకమైనటువంటి అమావాస్య, అంటే పెద్ద అమావాస్య, ఈ పితృపక్షాల్లో వచ్చినటువంటి చివరి రోజు.
ఓకే.
సో అది ఆదివారం వచ్చింది. మన వాళ్ళకి అమావాస్య అంటే ఒక రకమైన భయం, మొదటి నుంచి ఇంకా భయం.
ఆదివారం అమావాస్య అంటే ఇంకా ప్రత్యేకం.
మంగళవారం అమావాస్య, ఆదివారం అమావాస్య అంటే కాస్త దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మనకు సత్వరజో తమో గుణాలని 3 గుణాల గురించి మాట్లాడుకుంటాం. అందులో తమో గుణానికి అమావాస్యకి సంబంధం ఉంది. అమావాస్య అంటే చీకటి కదా, సో తమస్సు అంటే కూడా చీకటే.
అవును.
సో ఈ చీకటి ప్రభావం ఎక్కువగా ఉండేది అమావాస్య రోజు. అందులో ఇది Mahalaya Amavasya, అంటే చాలా పెద్ద అమావాస్య. అటువంటి రోజు సూర్యగ్రహణం వస్తుంది, దాని ప్రభావం ఏదో మనకు జరిగిపోతుంది అన్నటువంటి ఒక రకమైన అపోహ, భయం ఇలాంటివి చాలామందిలో ఉండడం సహజం.
సహజం.
పూర్తి పరిజ్ఞానం లేకపోవడం వల్ల జరిగేటువంటి ఇలాంటివి. నిజానికి ఈ సూర్యగ్రహణం మన భారతదేశం మీద దాని ప్రభావం లేదు. ఇప్పుడు మనకు చంద్రగ్రహణం అంటే రాత్రిపూట చంద్రుడు ఉంటాడు, అప్పుడు ఆయన మీద నీడ పడుతుంది, దాన్ని చూడకూడదు, ఈ రకరకాల దాని మీద.
అవును.
ఇప్పుడు సూర్యగ్రహణం అంటే సూర్యుడు ఎప్పుడు ఉంటాడు మనకు?
పగలంతా ఉంటాడు కదా.
ఉంటాడు. అంటే ఉదయం మనకు 6, 6:10 అలా ఆయన ఉదయం సమయం, మనకు సూర్యోదయ సమయాన్ని బట్టి ఏ రోజుకి ఆ రోజు ఆయన ఉదయిస్తాడు.
అవును. అవును. అవును.
అలాగే మళ్ళీ 6 గంటలకు ఆయన అస్తమిస్తాడు సాయంత్రం. ఉదయం ఉదయించినటువంటి వ్యక్తి సాయంత్రం అస్తమిస్తాడు.
అవును.
ఈ లోపు కదా జరగాలి సూర్యగ్రహణము, అప్పుడే కదా దాని ప్రభావం ఉంటుంది.
అవును.
మరి మనకు అది జరగట్లేదు. అది ఎప్పుడు జరుగుతుందంటే ఎప్పుడో రాత్రి 11 గంటల ప్రాంతంలో జరుగుతుంది. అమావాస్య రోజు రాత్రి 10:59 సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. అది భారతదేశంలో కనబడదు. ఎక్కడ పగలుంటుందో, ఆ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇప్పుడు అట్లాంటికా, స్విట్జర్లాండు, పసిఫిక్ మహాసముద్రము, అంటార్కిటా ఇలాంటి కొన్ని దేశాల్లో, ఆస్ట్రేలియా, అట్లా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి కనబడేటువంటిది ఉంది. వాళ్ళకు కూడా పాక్షిక చంద్రగ్రహణం, అంటే ఒక 20% చంద్రగ్రహణం
గురువుగారు సూర్యగ్రహణం అంటున్నారు, అది ఎప్పుడుంది అనేది ఒక డౌటు. ఇంకొకటి, ఇది భారతదేశంలో దీని ప్రభావం ఉంటుందని కొంతమంది, ఉండదని కొంతమంది. ఏం నమ్మాలి?
ప్రభావం అంటే ప్రపంచానికి సూర్యుడు ఒకటే కదా, కాబట్టి కొంత ప్రభావం కనబడే వాళ్ళకి కాస్త ఎక్కువ ఉంటుంది.
అంతే కదా. ఓకే.
అసలు మనకి ఆ ప్రభావమే లేదు కదా. మన రాత్రిపూట మన పగటిపూట కనపడితే మనం మన భారతదేశంలో దాని ప్రభావం, భారతదేశంలో ఎక్కడా పగటిపూట కనపడదు, ఆ ఛాయలు కూడా లేవు. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు, అది కూడా రాత్రి అయిపోయిన తర్వాత 11 గంటలకి, అంటే 6 నుంచి 11 గంటలు అంటే ఎన్ని గంటల దగ్గర దగ్గర 5 గంటల సమయం వరకు లేదు మనకు. ఇంకెప్పుడో సగం రాత్రుల్లో జరుగుతోంది. అది ఎక్కడో కొన్ని దేశాల్లో దాని ప్రభావం ఉంది. కనుక వాళ్ళకి ఏదైనా కొంచెం సూర్యగ్రహణ ప్రభావం ఉంటే ఎక్కడ కనబడుతుందో సూర్యగ్రహణం వాళ్ళకి కనబడుతుంది, మనకు అంతగా ప్రభావం ఉండదు.
ఓకే. రైట్.
కాకపోతే ప్రపంచానికి అందరికీ కనబడేటువంటి ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తి సూర్య భగవానుడు ఒకటే కనుక అన్ని దేశాల్లోనూ ఏదో రూపంలో సూర్యుని ఆరాధించేటువంటి సాంప్రదాయం ఉంది. మనమే కాదు, మన హైందువులమే కాదు, అన్ని ప్రాంతాల్లో, అన్ని మతాల్లో, అన్ని దేశాల్లో అక్కడ ప్రజలందరూ కూడా సూర్య భగవానికి నమస్కరించుకోవడం, కంటికి కనపడేటువంటి భగవంతుడు, జీవన అవసరం, జీవనాధారం.
మరి ప్రతి ఒక్కళ్ళకి సూర్యుడు అవసరం.
అతను ఉంటేనే జీవం అనేటువంటిది ఉంటుంది, ఆ కిరణాలు పడడం వల్ల. సో ఆ కారణం చేత సూర్యారాధన ఎవరైతే దాన్ని స్వీకరిస్తున్నారో అందరూ ప్రజలకు ఆయన మీద గౌరవము, భక్తి, ఆరాధన ఉంటుంది. కనుక ప్రపంచానికంతా ఒకటే కాబట్టి సూర్య భగవానుడు ఎక్కడ ఆయనకి గ్రహణం అంటే ఇబ్బంది కదా, ఆ గ్రహానికి వచ్చినటువంటి ఒక చిన్న ఇబ్బంది, అంటే ఆ గ్రహం మీద పడుతున్నటువంటి ఒక నీడ, ఛాయ.
అవును. ఓకే.
ఇప్పుడు మనకు సూర్యుని మీద నీడ పడుతుంది, ఆ నీడ ఎంత శాతం పడుతుంది అంటే ఒక 20% పడుతుంది, ఒక పాక్షికం అంతే, 20-25 నుంచి శాతం లేదు ఆయన మీద, అది కూడా మనకు లేదు. కాబట్టి భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ దాని గురించి ఎటువంటి భయాలు, అపోహలు, సందేహాలు పెట్టుకోవాల్సిన పని లేదు.
రైట్.
అయితే ప్రపంచానికంతా సూర్యుడు ఒకటే అన్నాం కనుక, ప్రపంచంలో మనము భాగం కనుక ఎంతో కొంత ప్రభావం ఉండొచ్చేమో, మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవడంలో వచ్చే నష్టమేం లేదు.
ఈ
ఏం జాగ్రత్తలు తీసుకుంటాం మనము అన్న దాని మీద మనం ఆలోచించుకొని ఆ ప్రవర్తన చేయాల్సి ఉంటుంది.
గురుగారు సూర్యగ్రహణం అసలు ఏ రాశిలో జరుగుతుంది?
సూర్యగ్రహణం ఇప్పుడు కన్యారాశిలో జరుగుతోందమ్మా. కన్యారాశిలో ఉత్తరా పల్గుని లేదా ఉత్తర, ఆ నక్షత్రానికి 2 పేర్లు ఉన్నాయి. ఉత్తరా నక్షత్రంలో లేక ఉత్తరా పల్గుని నక్షత్రంలో, ఆ నక్షత్రంలో కన్యారాశిలో సూర్యగ్రహణం జరుగుతోంది. ఇప్పుడు రవి భగవానుడు కూడా కన్యారాశిలోనే ఆయన సంచారం కొనసాగుతున్నాడు. అయితే కన్యారాశిలో సూర్యగ్రహణం జరగడం వల్ల ఏ రాశిలో గ్రహణం జరిగితే ఆ రాశికి కాస్త ప్రభావం ఉంటుంది.
ఓకే, కొంచెం ఇబ్బందికర పరిస్థితి, ఓకే.
కొంచెం కొంచెం ప్రతికూల పరిస్థితులు. అంటే ఎవరి మీద జరుగుతోంది? ఈ ఉత్తరా నక్షత్రం, ఉత్తరా ఫల్గుని నక్షత్రానికి అధిపతి కూడా సూర్య భగవానుడే. సో సూర్య భగవానుడి మీద జరుగుతుంది, రవి మీద జరుగుతుంది.
అవును.
కనుక రవి ఎవరు? మనకు గ్రహరాజ్యంలో మన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము సూర్యుడు.
రవి అంటే సూర్యుడు.
మనం ఎలా దాన్ని స్వీకరిస్తాం? సూర్య భగవాన్ని అంటే ఒక రాజుగా, తండ్రిగా, ఆఫీసులో పనిచేసేటప్పుడు కార్యాలయంలో అధికారిగా, వీళ్ళంతా సూర్యునికి సూచనలు.
ఓకే, అధికారం
సూర్య భగవానుడు అంటే ఎవరెవరిని సూచిస్తాడు అని చెప్తే ఫస్ట్ తండ్రి, మన కుటుంబంలో తండ్రి, దేశానికి రాజు, ఆఫీసులోనేమో కార్యాలయంలో బాస్, ఇలా ఆయన్ని కొన్ని.
అచ్చా. బాస్.
అలాగే శరీరంలో ఆయనకి సంబంధించి తల భాగము, కుడి కన్ను, ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, వీటన్నిటికీ సూర్య భగవానుడే. అలాగే ఈ అగ్నిమాపక దళాలు, తర్వాత వేడిని కలిగించేటువంటివి కొన్ని రాళ్ళు, ఇవన్నీ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి. సో వీటి మీద ఆయన ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం పాజిటివ్గా ఉండకపోవచ్చు, గ్రహణం జరుగుతుంది కనుక, ఆయన మీద నీడబడుతోంది కనుక. అంటే కన్యారాశి వారికి తండ్రి ఉండి ఆయన కాస్త పెద్దవాళ్ళు అయ్యి అనారోగ్యంతో ఉంటే జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓహో, ఓకే.
ఓకే, ఒక కార్యాలయంలో పనిచేస్తున్నాడు, అక్కడ వారి బాస్తో మాట్లాడేటప్పుడు, అధికారులతో మాట్లాడేటప్పుడు వారితో మనస్పర్ధలు రాకుండా, అభిప్రాయ భేదాలు లేకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. వారి ఆగ్రహానికి గురి కాకుండా చూసుకోవాలి. మన దేశానికి ఉన్నటువంటి, మన రాష్ట్రానికి మనకు ముఖ్యమంత్రి ప్రధానమైన వ్యక్తి అయితే, అలాగే దేశానికి ప్రధానమంత్రి, అలాగే కొన్ని దేశాలకు రాజులు కూడా ఉన్నారు కదా ఇప్పటికీ, అధ్యక్షులు అంటున్నాం. అటువంటి వాళ్ళ మీద కొంత ఇబ్బందికరమైన ప్రభావాలు జరగచ్చు.
ఏ విధంగా గురుగారు?
వారి ఆరోగ్యపరంగా జరగచ్చు, వారు ఏదైనా నిందలు పడవచ్చు, వారికి ఏదైనా రాజకీయమైనటువంటి ప్రతికూల వాతావరణం ఏర్పడవచ్చు.
ఆరోగ్యపరంగా?
ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది.
మరి పరిహారం ఏమైనా ఉంటుందా?
ఉంటాయి, తప్పకుండా పరిహారాలు ఉంటుంది. అంటే తీవ్రంగా ఏమి ఉండదమ్మా, ఇది ఒక కన్యారాశికే కాదు. ఇప్పుడు కన్యారాశిలో జరుగుతోంది అంటే సింహరాశి, ఆ సింహరాశికి అధిపతి సూర్యభగవానుడే, వారికి ద్వితీయ స్థానంలో జరుగుతోంది. సో సింహరాశి వారికి కూడా మాటల వల్ల అపార్థాలు, గొడవలు, తండ్రితో మనస్పర్ధలు రావచ్చు, అధికారులతో మనస్పర్ధలు రావచ్చు, ఇలాంటి ఇబ్బందులు రావడానికి రాజకీయ నాయకులకి కాస్త వాతావరణం మారచ్చు, అంటే అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా మారడానికి. సో సింహరాశి వారికి ద్వితీయ స్థానంలో జరుగుతుంది, మంచిది కాదు. కన్యారాశి వారికి మంచిది కాదు. అలాగే కన్యారాశి వారికి సప్తమ స్థానం అంటే మీనరాశి, అక్కడ మంచిది కాదు.
ఓకే.
సప్తమ స్థానం అంటే వ్యాపార భాగస్వాములు, జీవిత భాగస్వామి, అంటే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. ఒక చోట పనిచేసే సహ ఉద్యోగుల మధ్య అభిప్రాయం, తండ్రితో లేకపోతే అధికారులతో, ఇవన్నీ జరగడానికి అవకాశం. కుంభరాశి వారికి అష్టమంలో జరుగుతుంది, అనారోగ్య సమస్యలకి కారణమవుతుంది.
ఓహో.
తలనొప్పి రావడము, మైగ్రేన్ రావడము, కంటి సమస్యలు, తలలో హెయిర్ లాస్ కావడం, తండ్రికి అనారోగ్యం చేయడం, సో ఇలాంటి సమస్యలు వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇట్లా కొన్ని రాసులకి, తులారాశి వారికి వ్యయములో జరుగుతుంది. 12వ ఇల్లు అంటే వ్యయం. కన్యారాశి తులారాశికి, తులారాశి వారికి కన్యారాశి 12వ భావం అంటే వ్యయములో జరుగుతుంది. ఖర్చులు పెరగచ్చు, లేదా అధికారులతో మనస్పర్ధలు వచ్చి ఉద్యోగంలో ఏమైనా ఇబ్బందులు రావడం, లేదా వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేయడం, అలాంటివి న్యాయం చేసుకోలేకపోవడం, ఆ ఉద్యోగంలో అధికారులను వాళ్ళని ఒప్పించలేకపోవడం, వాళ్ళని సంతృప్తికరంగా పనిచేయలేకపోవడం, ఇలాంటి సమస్యలు రావడం. మగపిల్లలు కూడా సూర్యభగవానుడే కారకుడు అవుతాడు. సో మన ఇంట్లో ఉండే మగపిల్లలతో కూడా ఈ తులారాశి వారికి కాస్త ఇబ్బందులు, ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలా కన్యారాశి వారికి, సింహరాశి వారికి, తులారాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి కొంచెం ప్రతికూల వాతావరణం ఉంది.
కుంభరాశి.
ఈ సూర్యగ్రహణం వల్ల లాభం చేకూరేటువంటి రాశులు కూడా ఉన్నాయి.
ఓహో!
అనుకూల వాతావరణం రావడానికి కూడా అవకాశం ఉంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఇది 6వ ఇంట జరుగుతుంది. అంటే కన్యారాశి మేషరాశి వారికి 6వ భావం, షష్టమ భావం అంటాం. కాంపిటేటివ్ స్పిరిట్, పోటీ పరీక్షల్లో వీరు నెగ్గచ్చు. ఇప్పుడు గ్రూప్ 1 సివిల్స్ రాస్తూ ఉంటారు ఎవరైనా మేషరాశి వారు, వారికి అది విజయాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. ఇంటర్వ్యూల్లో బాగా వాళ్ళు మంచి ఫలితాలు తెచ్చుకోవచ్చు, ఇంటర్వ్యూల్లో గెలవచ్చు, పోటీల్లో గెలవచ్చు, స్పోర్ట్స్లో గెలవచ్చు. అలాగే అధికారులతో సత్సంబంధాలు ఏర్పడవచ్చు, వీరిని అధికారులు మెచ్చుకోవచ్చు ఉద్యోగం చేసేవారికి. రాజకీయ నాయకులకి నూతన మంత్రి పదవులు రావచ్చు. సో ఇలాంటివి జరగడానికి మేషరాశి వారికి ఎక్కువ అవకాశం ఉంది.
కొన్ని అనుకూల ఫలితాలు, కొన్ని ప్రతికూల ఫలితాలు.
ఎవరికైతే 6వ ఇంట్లో సూర్య భగవానుడు ఉన్నారో, ఇప్పుడు మేషరాశి వారికి కన్యారాశిలో సూర్యుడు ఉన్నాడు. గ్రహణం విషయం కాస్త పక్కన పెడదాం. 6వ ఇంట్లో సూర్య భగవానుడు ఉన్నాడు, ఆయన అక్టోబర్ 15, 16 వరకు అక్కడే ఉంటాడు. ఈ నెల రోజులు వీళ్ళకి నేను చెప్పిన వాడిని అనుకూలంగానే ఉంటాయి. తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి, పోటీ పరీక్షల్లో గెలుస్తారు, ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు, అధికారులతో సత్సంబంధాలు ఉంటాయి, నూతన ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, రాజకీయ నాయకులకి మంత్రి పదవులు, ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది మేషరాశి వారికి.
మేషరాశి. ఇంకా ఇంకా అనుకూలమైన
కర్కాటక రాశి వారికి తృతీయ స్థానం అంటే 3వ భావంలో జరుగుతుంది. సహకారం 3వ భావం, తండ్రి సహకరిస్తాడు. తండ్రి నుంచి మనకి ఏదన్నా అందుకోవాల్సినటువంటి ఆస్తుపాస్తులు ఉంటే అవి అందుకోవచ్చు. అలాగే ప్రభుత్వం సహకరిస్తుంది. సూర్య భగవానుడు ప్రభుత్వం కూడా, గవర్నమెంట్ కదా ఆయన. సో ప్రభుత్వం నుంచి మనకు ఏదైనా కొన్ని పనులు ఉంటే అవి చేసుకోవచ్చు. సో మన అధికారులు మనకు సహకరిస్తారు. మనం అభివృద్ధిలో ముందుకు వెళ్ళడానికో, లేకపోతే మనం ఒక వర్క్ చేస్తున్నాం, అందులో మనకు అర్థం కాలేదు, మనం ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాం, సో ఆయన సహకారంతో మనం ఆ పనిని విజయవంతంగా పూర్తి చేస్తాం. ఈ రకంగా సహకారం బాగా కర్కాటక రాశి వారికి అధికారుల నుంచి, తండ్రి నుంచి, ప్రభుత్వం నుంచి వచ్చి నూతన అవకాశాలు రావడం, చేసిన పనుల వల్ల మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
బావుంటుంది.
వృశ్చిక రాశి వారికి లాభంలో జరుగుతుంది.
ఓకే.
అంటే 11వ భావం.
11వ భావం అంటే లాభం కదా. సో తండ్రి నుంచి డెఫినెట్గా ఏదో ఒకటి ఆదాయము, ధనము అందుకునే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం వారికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు, ప్రమోషన్లు రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే నిరుద్యోగులుగా ఉంటే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా వారికి ఏదైనా ఈ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి కొన్ని కారకత్వాలకు సంబంధించిన రంగాలు ఉంటాయి. రాళ్లకు సంబంధించి ఇప్పుడు పెద్ద పెద్ద మనం ఇండ్లు కట్టేటప్పుడు వాడేటువంటి రాళ్ళు, లేకపోతే టైల్స్ లాంటిది కావచ్చు, ఈ నవరత్నాలు కావచ్చు, వీటికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళు ఆ రకంగా లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఫైర్ ఇంజిన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ రకంగా వాళ్ళకి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి దశమ భావంలో ఇది జరుగుతుంది. ఈ సూర్యగ్రహణం కానీ సూర్యుని యొక్క సంచారం కానీ వారికి ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆ రకంగా ఇంట బయట కూడా ఒక మేష, కర్కాటక, వృశ్చిక, ధనస్సు 4 రాసుల వారికి ఈ సూర్య భగవానుడి వల్ల లాభం జరుగుతుంది. సూర్యగ్రహణం వల్ల ఇంకా కాస్త ఎక్కువ లాభం జరగడానికి అవకాశం ఉంటుంది.
గురుగారు, 4 రాసుల వాళ్ళకేమో సూర్యగ్రహణం వల్ల బాగుంది అంటున్నారు, 4 రాసుల వాళ్ళకి కొంచెం ఇబ్బంది అంటున్నారు. మరి మిగిలిన రాసుల వాళ్ళ పరిస్థితి ఏంటి?
వారికి పెద్ద ఇబ్బంది ఉండదు, పెద్ద దానివల్ల అనుకూలత లాభము ఉండదన్నమాట. మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది, సాధారణ ఫలితాలు. దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు.
మరి కొంచెం ఇబ్బంది పడే వాళ్ళకి ఏమన్నా పరిహారాలు చెప్తారా?
అదే మనకి ఎవరికైతే ఈ సూర్యగ్రహణ ప్రభావం ప్రపంచమంతా ఉంది కాబట్టి అందులో మనము ఒక భాగమే, మన దేశం మీద లేకపోయినా మనం ఒక నమ్మకంతో ఏదన్నా మనం పరిహారం చేసుకుందాము అన్నటువంటి భక్తిభావం ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా పరిహారాలు చేసుకునేటట్టుగా ఉంటాయి. ఇది ఏది ఖచ్చితంగా చేసుకోమని కూడా చెప్పట్లేదు. చాలా అలాగే మనకు గ్రహణం అంటే కొన్ని పద్ధతులు ఉండేవి. గ్రహణం పట్టేసినటువంటి సమయం, గ్రహణం మధ్యస్థ సమయం, గ్రహణం విడుపు సమయం, అప్పుడు ముందుగా స్నానం ఆచరించాలి, చివరిలో ఆచరించాలి. అలా చేయడానికి గ్రహణం మన మీద ప్రభావం లేదు, పైగా అది పగటిపూట జరగట్లేదు కనుక సాయంత్రం పడుకుండే ముందే స్నానం చేసుకొని పడుకోవచ్చు. ఉదయం నిద్రలేసిన వెంటనే సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించవచ్చు. ఇక పరిహారాల విషయం నమ్మకంగా చేసుకునేటువంటి వారు మరుసటి రోజు, ఎందుకంటే ఇది రాత్రి 21వ తారీఖు రాత్రి 10:59 అంటే ఇంచుమించు 11 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు 22వ తారీఖు తెల్లవారుజాములో 3:23 వరకు, ఇంచుమించు 4:30 గంట 4:20 వరకు దీని పరిధి ఉంది. సో మనకు ఆ టైంలో మనం ఎప్పుడు తెల్లవారుజాములో మనం నిద్రలేసి అవన్నీ శుద్ధి చేసుకోవడం, స్నానాలు చేసుకోలేం కనుక 22వ తారీఖు సోమవారం తెల్లవారుతోనే మనం ఉదయాన్నే సూర్యోదయమై ముందుగానే నిద్రలేసి అందరూ స్నానం ఆచరించి ఇంటిని శుద్ధి చేసుకొని సూర్యారాధన చేసుకోవచ్చు.
సూర్యభగవానికి నిర్దేశించినటువంటి గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మనం పేద బ్రాహ్మణులకి, పేదవారికి దానం చేయొచ్చు.
వాటిని ఉపయోగించుకునే వాళ్ళకి,
వాటిని ఉపయోగించుకునేవారు. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి దానాన్ని వారు స్వీకరించాలి, వారు దాన్ని వండుకొని తినాలి. అప్పుడే మనకు ఫలితం, వారికి ఫలితం ఉంటుంది.
అవును
సో ఇప్పుడు గోధుమలు సూర్యునికి నిర్దేశించిన ధాన్యం, గోధుమలు ఇచ్చి వాళ్ళు తిరిగి పిండి చేసుకుంటా అది చేస్తారో లేదో అంత. అందువల్ల మనం ఎట్లాగో మనం షాపుల నుంచి గోధుమ పిండి దొరుకుతుంది కదా, మనం ఏదైతే వాడుతామో అదే గోధుమ పిండి మనం కొనుక్కొని అదే వాళ్ళకి దానం చేయవచ్చు.
అవును అవును.
1 కేజీ, కేజీ పావు గోధుమ పిండి మంచి క్వాలిటీ, మనం ఏది తింటామో అది దానం చేస్తే కొంతవరకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ రాత్రి ఎవరైనా మేము మేల్కుంటాము, సూర్యగ్రహణం, మేమేం బయటికి వెళ్ళము, ఇంట్లోనే ఉండి మేల్కుంటాం, అప్పుడు ఏదైనా పరిహారం చేసుకోవాలా అంటే గ్రహణ సమయంలో చేసేటువంటి జపం కానీ స్తోత్రం కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రాలు చెప్పాయి. మామూలు రోజుల కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తాయి. సో సూర్యారాధన, సూర్యాష్టకం చదువుకోవడం, ఆదిత్య హృదయం చదువుకోవడం, ఇవి చేసుకోవచ్చు. సూర్య భగవానికి సంబంధించిన అష్టోత్తరం చేసుకోవచ్చు. ఈ సూర్య భగవానికి సంబంధించినటువంటి ఆయన గాథలు, ఆయన చరిత్ర, దానికి సంబంధించిన అవి చదువుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు. సో చూశారు కదండి, సూర్యగ్రహణ ప్రభావం రాత్రిపూటలు జరగడం వల్ల ప్రభావం కాస్త తక్కువ ఉన్నా కూడా ఆ నమ్మకం ఉన్న వాళ్ళు ఏమన్నా ఆ పరిహారాలు పాటించాలనుకునే వాళ్ళు గురువు గారు చెప్పిన విధంగా పాటించండి. ఇంకా మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. BhaktiOne ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.